అనేక కార్మిక సంఘాల ఐక్యతతో ఈ నెల తొమ్మిది నిర్వహించనున్న దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయాలని సిపిఐ మాచర్ల ఏరియా కార్యదర్శి మేకపోతుల శ్రీనివాసరెడ్డి కోరారు. స్థానిక సిపిఐ కార్యాలయంలో మంగళవారం శ్రీనివాసరెడ్డి విలేకరులతో మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పాలనలో కార్మికులకు సంక్షేమం కరువైందన్నారు. ఎన్నో ఏళ్ల పోరాటాల ఫలితంగా సాధించుకున్న కార్మికుల హక్కులను నేటి ప్రభుత్వాలు కాలరాస్తున్నాయన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పాలకులకు కనువిప్పు కలిగేలా కార్మికులు, ప్రజా సంఘాలు, ప్రజలు భారీగా పాల్గొని దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయాలని ఆయన కోరారు. సమావేశంలో టౌన్ కార్యదర్శి మిద్దెపోగు బాపురావు తదితరులు పాల్గొన్నారు.
నరకమేదికి పంపిస్తే వాళ్ళు ఇక్కడ మెత్తడి భూమి ఇచ్చి భూమి కోల్పోయి అక్కడ రాళ్ల భూమిలో ఉంటే వాళ్ళకి నీళ్లు రావు కాబట్టి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా మీకు నీళ్ల సదుపాయం కల్పిస్తానని డెబ్బై సంవత్సరాల క్రితం వాగ్దానం చేసి ఆ ఎల్దుర్తి మండలంలో ఇంతవరకు మీరు వరికపూడిశెల సాధించలేని నాయకులు. మళ్ళీ మనకు దరిద్రం ఏందయ్యా అంటే అదే ఎల్దుర్తి మండలం నుంచి జూలకంటి నాగిరెడ్డి గారు ఎమ్మెల్యేగా, జూలకంటి దుర్గాంబ గారు, లక్ష్మారెడ్డి గారు, కుర్రి పున్నారెడ్డి గారు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, ఇప్పుడున్న బ్రహ్మారెడ్డి గారు అదే వెల్దుర్తి మండలం నుంచి ఎన్నికయ్యి మీ మండలంలో ఆరు కిలోమీటర్ల దూరం లిఫ్ట్ ఇరిగేషన్ ఎత్తిపోసుకోలేని పరిస్థితుల్లో మీరు ఉన్నారు అంటే ఈ జనంలో చైతన్యం లేకనా, ఈ జనంపై మీకు ఉన్న చిన్న చూపు అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవాళ ఈ వరికపూడిశెల ప్రాజెక్టు కడితే ముప్పై కుంటలు ముప్పై చెరువుల ద్వారా తాగునీరు సాగునీరు అందించి బొల్లాపల్లి మండలంలో రిజర్వాయర్ నిర్మించాలనుకుంటే దీన్ని అడకన పెట్టి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు బనకచర్ల బొల్లాపల్లి చెప్తా ఉన్నారు. దానికి ఎనభై ఒక్క వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతా ఉంది. వరికపూడిశెల ప్రాజెక్టుకి అటవీ శాఖకి పద్నాలుగు కోట్లు కట్టలేక.